మనలో హృదయంలో వాక్యం అన్నప్పుడు మన ఎదుట ఎవడో నిలవలేడు. మనల్ని మనల్ని టచ్ చేయటం కూడా సరిపోడు. దేవునికి స్తోత్రం కలిగిన. ఒకవేళ టచ్ చేద్దామని చూసినా తల కింద ఎట్టుకుని వెళ్ళిపోయేలాగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. మొర్దెకైని టచ్ చేసి చూడు ఎలా ఉంటుందో. ఎవరన్నామా? మొర్దెకైని టచ్ చేసి చూడు ఎలా ఉంటుందో, లేపేస్తాడు. దేంతోటి? దేంతోటి? ప్రార్థనతోటి. దేవునికి స్తోత్రం కలిగిన కాక. గుమ్మం కాడు ఉండే కాపలావాడే కావచ్చు, రాజుగారు గుమ్మం కాడు కనిపెట్టుకుని ఉండేవాడే కావచ్చు, కానీ అతని హృదయంలో ధర్మశాస్త్రం ఉంది, అతని హృదయంలో దేవుని భయం ఉంది, అతని హృదయంలో దేవుడు ఉన్నాడు కనుక అతను ఎదుట ఎవరు, యెహోషువ ఎదుట ఎవరు నిలబడడానికి సరిపోడు. కారణం ఏంటో తెలుసా? యెహోషువలో ఆయన యందు భయభక్తులు కలిగిన వాడు కనుక నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, జడియొద్దు. ఎదుర్కొంటున్న, ఇందాక అయ్యగారు చెప్పారు, ఎదుర్కొంటున్న యోర్దాను గురించి భయపడకండి, దేవుడు నీకు తోడై ఉన్నాడు. అమ్మా, యోర్దాను దాటించడంలో దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయన ధర్మశాస్త్రం అంతటి చెప్పున జరిగించండి, దేవుడు మీకు తోడై ఉంటాడు. వాక్యానుసారంగా నడవండి, దేవుడు మీకు తోడై ఉంటాడు. Guarantee, guarantee. పౌలు గారిని అక్కడ కోర్టులో వేసేద్దాం అనుకో, కుదురుతుందండి? కుదరదు. దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనలో వాక్యం ఉంది, ధర్మశాస్త్రం అంతటి ప్రకారంగా వాక్యాన్ని కుడుముతోటి గడం తొడుగు తొలుక మార్గాలన్నీ నడుచుకుంటున్నాడు కనుక దేవుడు అతనికి తోడై ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇంకొక మాట మీకు చెప్తాను. మూడో మాట, మొదటిది మందిరానికి వెళ్ళే వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు. రెండవది ఆయన వాక్యాన్ని అనుసారంగా నడుచుకుంటూ కుడి తట్టుకు ఎడమ తట్టు తెల్లకుండా చక్కగా ప్రవర్తించే వారికి దేవుడు ఏమై ఉంటాడంట? తోడై ఉంటాడు. నీ మార్గం అంతట్లో కూడా దేవుడు తోడై ఉంటాడు. మూడవది ఎవరికి తోడై ఉంటాడనంటే పరిశుద్ధ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఆ ఆది కాండము, ఆది కాండములో ఒక చక్కని మాట, ముప్పై ఒకటవ అధ్యాయం, ఆది కాండం ముప్పై ఒకటవ అధ్యాయం రెండవ వచనం, ఆ మూడవ వచనం, మూడవ వచనం. అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండేదనని యాకోబుతో చెప్పాను. మళ్ళా అన్న నాతోటి, దేవుడు తోడై ఉండాలంటే యెహోవా నీ పితరుల దేశమునకును నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండేదనని యాకోబుతో చెప్పగా. ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, నీ పితరుల ఓ మరి దగ్గరికి మరలా నీ పితరుల దేశానికి వెళ్ళిపో, నీ బంధువుల దగ్గరికి వెళ్ళిపో. అమ్మా, ఎవరు నీ బంధువులు? బంధువుల దగ్గరికి వెళ్ళాలా? ఓహో, దేవుడు చుట్టాల దగ్గరికి వెళ్ళమంటున్నాడు కాబోలని చుట్టాల దగ్గరికి కాదు. మన బంధువులు ఎవరు? రూతక్కేముంది? రూతక్కేముంది? నీ దేవుడే, నీ బంధువులే, నీ జనమే, ఆ దేవుడి జనమే నా బంధువులు అనండి. సంఘమే నా బంధువు, సంఘమే నా బంధువులు. దేవునికి స్తోత్రం. వారు వారు స్వజనులు యొద్దకు వెళ్ళిరి. స్వజనులు అన్న బంధువులు అన్న ఒకటేనా? అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. వారు విడుదల పొందిన తర్వాత తమ స్వజనుల యొద్దకు. ఎవరమ్మా విడుదల పొందిన తర్వాత? ఎవరు విడుదల పొందారు? అయిపోయింది ప్రసంగం అది. ఇశ్రాయేలీలా? అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయంలో ఇశ్రాయేలీలు ఎక్కడున్నారో? కొత్త నిబంధన ఇది. జైల్లో ఎవరిని పెట్టారు? పేతురు గారిని, యోహాను గారిని. జైల్లో పెట్టినప్పుడు పరిశుద్ధాత్మతో నింపడినప్పుడు జైలు బద్దలైపోయింది అక్కడ. ఓ వారు విడుదల పొందిన తర్వాత దేవుడు వారిని గట్టిగా బెదిరించి విడుదల చేశారట. ఎప్పుడు? ఇరవై ఒకటో వచనంలో దేవుడు స్వస్థత కార్యాలు అన్ని చేయడం చేసి స్వజనుల యొద్దకు వచ్చిరి అన్నాడు. స్వజనుల దగ్గరికి అంటే ఎవరి దగ్గరికి వచ్చారు? సంఘస్థుల దగ్గరికి వచ్చారు. వాళ్ళే స్వజనులు వాళ్ళకి. వా స్వజనులు ఎవరంటే వాళ్ళ సంఘము. ఎవరైతే ఆ ఏడు వేల మంది పదివేల మంది సంఘమయ్యారో ఆ సంఘము దగ్గరికి వెళ్ళి సహవాసం చేయాలా. ఒకటి మందిరంలోకి వెళ్ళాలి, రెండోది వాక్యానుసారంగా జీవించాలి, మూడవది సంఘముతో నీ బంధువుల యొద్దకు వెళ్ళు, నీ స్వజనుల దగ్గరికి వెళ్ళు, నీ బంధువులతో సహవాసం చేయి. నా నిమిత్తము అన్నదమ్ములు అక్క చెల్లు వదిలిపెట్టి దేవుని బంధువులైన వారితో సహవాసం చేయాలి. గట్టిగా చెప్పలు కూడా దేవుని స్తోత్రం చెల్లిద్దాం. నీవు ఎవరి దగ్గరికి వెళ్ళాలి బాబు? ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం ఆదికాండం. మళ్ళీ జ్ఞాపకం మర్చిపోతారు మీరు, పాయింట్ మర్చిపోతారు. బ్యాక్ వివరించడానికి వెనక్కి వచ్చానంతే. ముప్పై ఒకటో అధ్యాయము నీ పితరుల దేశం అనగా నీ మందిరమున్న దేశం బేతేలే. అది కూడా బేతేలుకే, బేతేలుకి వెళ్ళు. బేతేలు యాకోబు వెళ్ళమన్నా దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నది? ఎక్కడ? బేతేలుకి వెళ్ళమన్నాడు. బేతేలుకి వెళ్ళమంటే అర్థం ఏంటి? ఎక్కడ వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం బేతేలులో ఏం కడతానన్నాడు ఆయన? ఆది కాండము, ఆది కాండమే ఇరవై ఎనిమిదో అధ్యాయం, ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం. యాకోబు గారు ఏమన్నాడు? ఇదిగో నేను నీకు తోడై ఉండేదను, నీ వెళ్ళు ప్రతి స్థలములో నిన్ను కాపాడుచు ఆ ఈ దేశానికి మరలా నేను తిరిగి రప్పిస్తానన్నప్పుడు పదిహేడు వచనంలో ఏమన్నాడు రా?
వెళ్ళి ప్రతి స్థలం దేశమునకు నిన్ను మరలా భయపడి స్థలము ఎంతో
భయపడి ఈ స్థలం ఎంతో భయంకర దేవుని మందిరమే గాని, ఆఖరి వచనం, నన్ను మరలా క్షేమంగా తీసుకొచ్చి నన్ను కాపాడిన ఎడల నేను ఒక మందిరమును, ఇరవై ఇరవై ఒకటి వచనాలు, యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళొచ్చు నీ మార్గాలను కాపాడి తినడానికి ఆహారం, కట్టుకోవడానికి బట్ట దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉంటాడు.
వేరొకటి కాదు.
మరి ఈ స్తంభంగా నిలిపి రాయి దేవుని మందిరమగును. దేవుని మందిరం కట్టిస్తాను ఇక్కడికి మళ్ళా తిరిగి వస్తే. ప్రియులారా, బేతేలుకు మరలా వెళ్ళు, వాగ్దానాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు మరలా దేవుడిని వెళ్ళొచ్చే స్థలానికి మళ్ళా తీసుకొస్తున్నాడు దేవుడు. నీ స్వజనుల యొద్దకు వెళ్ళు, నీ బంధువులతో నువ్వు ఉండు. నీ బంధువులతో అనగా నీ సంఘము దగ్గరికి వెళ్ళాలి. కష్టం వస్తే చెప్పుకోవడానికి సంఘం ఉంది, సంతోషం వస్తే నీతో సంతోషించడానికి సంఘం ఉంది, నీకు శ్రమలు వస్తే నీ కొరకు ప్రార్థన చేయడానికి సంఘం ఉంది. సంఘము అత్యాశక్తితో ప్రార్థన చేయగా పేతురు చెరసాలలోంచి విడిపించబడ్డాడు. సంఘం అలాంటి పని చేస్తుందా? కష్టములో ఉన్న వారికి చేదోడుగా ఉంటుందా? కాస్త సంతోషంగా ఉన్న వారికి వాళ్ళతో కలిసి సంతోషించడానికి సంఘం నిలబడుతుందా? శ్రమల్లో ఎవరైనా మీటింగ్లు పెట్టుకుంటే వాళ్ళతో కలిసి ఆరాధించగలుగుతుందా? ఇది సహవాసము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు నీకు తోడై ఉండాలంటే సంఘముతో సహవాసం చేయాలి. నీ స్వజనుల దగ్గరకు వెళ్ళుము, నేను నీకు తోడై ఉండేదను. దేవుడు వెళ్ళమన్న స్థలానికి వెళ్ళాలి. ఆయన వాగ్దానాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు వాగ్దానం చేశాడు, ఆ స్థలానికి మళ్ళా తిరిగి వెళ్ళాడు. యాకోబుతో దేవుడు ఉన్నాడు. యాకోబుకి తోడై ఉన్నట్లుగా దేవుడు నీకు తోడై ఉండునుగాక. యాకోబుకి ఎదురుగుండా శత్రువు వస్తే, అన్నగారు తరుముకుంటూ వస్తే, అన్నగారి మీద గొడవలు వస్తుంటే యాకోబుతో దేవుడు ఉండి సమాధానం కలుగు చేశాడు. దేవునికి స్తోత్రం.
యాకోబుకి దేవుడు తోడై ఉన్నాడని మాంగారికి తెలిసిపోయినంట. బాబు యాకోబు ఎల్లారికి వెళ్ళిపోయాడు మాంగారింటికి. మాంగారింటికి వెళ్ళిపోతే అక్కడేమో పంటలు అవి పండింతుంటే, గొర్రెలు మేపుతుంటే మార్చేస్తుంటే, యాకోబు ఏ గొర్రెలు మేపుతుంటే ఆ గొర్రెలే పిల్లలు నెడుతున్నాయంట. యాకోబు గేదెలు మేపుతుంటే ఆ గేదెలే ఏంతున్నాయంట. యాకోబు లేళ్ళు ఆ లేళ్ళే. యాకోబు ఏది పడుతుంటే అదే. ఎందుకని? యాకోబుకు దేవుడు తోడై అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, యాకోబుకు దేవుడు తోడైన కారణం ఏంటి తెలుసా? అతడు తన స్వజనుల దగ్గరికి వెళ్ళాలి అని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఇంకొక మాట నేను ఎన్ని చెప్పాను ఇప్పటికీ, తన స్వజనులతో తన సహవాసం చేసేవారితో ఉంటే దేవుడు నీకు తోడై ఉంటాడు. తర్వాత దేవుడు కొన్ని కొన్నిసార్లు మనం ఆయన చెప్పమన్నా ఆయన ఉండమన్న స్థలంలో ఉండాలి. ప్రభువా ఎక్కడ ఉండమంటున్నావు ఏంటి? అయ్యి బాబా ఇది కుదరదు నాయన అని అనొద్దు. అక్కడ ఉంటే దేవుడు నీకు తోడై ఉంటాడు. ఎక్కడ? ఇరవై ఆరో అధ్యాయం, ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం నాలుగవది, ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం.
ఈ దేశమందు
ఈ దేశమందు పరవాసి అయి ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారిన్, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరేదను నేను, నీ దరినే చేరేదను.
నేను నీకు తోడై ఆశీర్వదించెదను.
పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరేదను. హల్లెలూయా. ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాడు. అమ్మ వినండి వినండి, ఫిలిష్తీయుల దేశం, ఫిలిష్తీయులు అంటే అన్యుల దేశం, ఫిలిష్తీయులు అంటే దేవుడు భయం లేని దేశం, ఫిలిష్తీయులు అంటే ఎవరైనా అమ్మాయి కనపడితే లేచిపోయే దేశం, అంత భయంకరమైన దేశం. వాళ్ళ భార్యకే సెక్యూరిటీ లేదు, అంత దారుణమైన దేశం. దేవుడు భయం లేని దేశంలో నేను వెళ్ళాడు. కరువు వచ్చిందని అక్కడికి వెళ్ళాడు. వెళ్తే దేవుడు అన్నాడు, ఇక్కడే ఉండు నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఎక్కడ అన్నం దొరికితే అక్కడ వెళ్దామని ఫిలిష్తీయుల దేశానికి వచ్చాడు. దేవుడు అన్నాడు, ఈ దేశమందు పరవశ ఉండుము,
నేను నీకు తోడై నిన్ను ఆశీర్వదించెదను.
ఆ నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళొద్దు. దేవుడు చెప్పాడు ఎక్కడ ఉండాలో. రెండో వచనంలో ఐగుప్తు దేశానికి వెళ్దాం అనుకున్నాడు ఇతను, ఐగుప్తికి వెళ్ళొద్దు, దేవుడు చెప్పిన స్థలంలో ఉండండి. ప్రభా ఇది ఫిలిష్తీయుల దేశం నాయన, ఘోరమైన దేశం నాయన, అన్యుల దేశం నాయన, ఏం పర్వాలేదు, నేను నీకు తోడై ఉండి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఇదిగో నీ సంతానాన్ని దీవిస్తాను, ఆకాశ నక్షత్రంలాగా చేస్తాను. అబ్రహాము నా మాట విని నేను విధించిన ఆజ్ఞలు అన్ని నియమాలు గైకొనని చెప్పాడు. ఆయన గైకొన్నట్టు నువ్వు కూడా గైకొనుకో, మీ నాన్నగారు చేసినట్టు నువ్వు చెయ్యి, దీవిస్తాను అన్నాడు. అమ్మా ఎక్కడ దేశం? దేవుడు అన్యుల దేశంలోకి ఎందుకు తీసుకెళ్ళాడంటే అక్కడ దేవుడు నిన్ను దీవించడానికి. నీ దేశ స్వజనంలోనే మధ్యనే కాదు, అన్యుల దేశంలో కూడా దేవుడు నిన్ను దీవించును గాక. మరలా తీసుకొచ్చేస్తాడు. అన్యుల దేశానికి వెళ్ళిన తర్వాత ఫిలిష్తీయుల దేశంలో అబీమెలెక్ అనేటువంటి ఒక ఆయన ఉంటే ఆయన అన్నాడు, రెబెకా చక్కగా ఉందంట అమ్మాయి. ఈ అమ్మాయి ఎవరంటే వాళ్ళ నాన్నగారిలాగే మా చెల్లి అన్నాడు. ఎందుకంటే భయం వేసింది, చంపేస్తారేమో అనేసి. ఒక భర్త భర్తను చంపేసి భార్యను తీసుకెళ్ళిపోయే రకాలు వీళ్ళు, దుర్మార్గులు వీళ్ళు. అలాగన్నాడు. కిటికీలో చూశాడు, వీళ్ళిద్దరూ ఎలకోలం ఆడుకుంటున్నారు. ఏంటి మీ ఇద్దరు ఎలకోలం ఆడుతున్నారు, మాతోటి అబద్ధం చెప్పావే అన్నాడు రాజుగారు. అదేనండి బాబు, భయం వేసిందండి. తొమ్మిదో వచనం, అప్పుడు అబీమెలెకు ఇస్సాకును పిలిపించి, ఇదిగో ఆమె నీ భార్య, ఆమె నా సహోదరిని ఎలా చెప్పితే అడుగు ఇస్సాకు ఆమెను ఆమెను బట్టి నన్ను చంపేస్తాడేమో అనుకుని నేను భయపడి ఇలా చెప్పానండి. అయితే నువ్వు మాకు చేసిన ఈ పని ఏంటి? నువ్వు నిర్భయం, ఎవడైనా వచ్చి నువ్వు చెల్లి అనుకుని ఎవడొకడు సైనించి పాపం చేస్తాడు కదా, నువ్వు మా మీదకి పాతకం తెచ్చివాడు అవుతావు కదా అనుకున్నాడు. అబీమెలెకు ఆజ్ఞాపించాడు, ఆ మనిషిని జోలికైనా అతని భార్య జోలికైనా వెళ్ళొద్దు, ఎవడన్నా వెళ్తే వాడికి నేను మరణ శిక్ష. దేవుడు ఉండమన్న స్థలంలో ఉండండి, దేవుడు మీకు రక్షణ కలుగు చేస్తాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. రాజుగారి నుంచి రక్షణ, చుట్టుపక్కల నుంచి రక్షణ, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండండి. నీ భార్యకి నీ పిల్లలకి దేవుడు పరదేశిగా ఉన్నా సరే, ఈ ఊరికి పరదేశిగా వచ్చావేమో, లేదా ఈ ప్రాంతంలో పరదేశిగా ఉన్నావేమో, నీకు తెలిసిన వాళ్ళు లేరేమో, నీ అనేవాళ్ళు లేకపోవచ్చు, అయినా దేవుడు అతనికి తోడుగా ఉండి అతను రక్షించాడు. మొదట. రెండవది పన్నెండు వచనం చూడండి. దేవుడు ఉన్నమన్న చోటకు ఉంటే కనుక దేవుడు ఆశ ఇక్కడ నువ్వు పరవశ నేను తీరుస్తాను అన్నాడు, తోడుగా. పన్నెండు వచనం, ఇస్సాకు దేశమందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరమున నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించిన గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు మీ విత్తనాల్ని ఫలింపచేసి ఆ దేశముందు విత్తనం వేసి ఆ సంవత్సరమున మీరు పంట ఎంత కోయాలి? ఈ సంవత్సరం మీరు చెప్పాలి, మీ నోటితో మీరు చెప్పుకోండి. ఈ సంవత్సరం మీరు వేసిన విత్తనము ఎంత పండ ఎంత పండాలండి? ఏమండి, నూరంతలు పండాలి. ఇంక నాలుగు మూడు తీసేయండి, నూరంతలు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ముప్పై దంతులు పోయింది, మూడు కాడ మూడు కాడ అయిపోయింది, నాలుగు కాడ వస్తే ఇంకా ఐదు ఆరు, హండ్రెడ్ పర్సెంట్ పంట ఎంత వస్తుందో, ఎంత కాస్తుందో చెట్టు అంతా కాసేసును గాక.
దేవుడు ఉండమన్న స్థలంలో ఉండు, దేవుడు చేయమన్న పని చెయ్యి, దేవుడు నిలమన్న స్థలంలో నిలువు. శత్రువుల మధ్యలో భోజనం. ఎక్కడ భోజనం? టైం అయిపోతుంది నాకు అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళండి. దేవుడు దిశానిర్దేశం చేసేవాడు ఆయన. దేవుడు చూపించే మార్గానికి వెళ్ళండి. అప్పుడు ఆయన మీకు నూరు అంతల పంటకు వస్తారండి. ఫిఫ్టీ పర్సెంట్ కాదండి బాబు. పంట వేసిన వాళ్ళు యేసురత్నం గారు ఫిఫ్టీ పర్సెంట్ కాదు, ఎంతండి? Hundred percent. Hundred percent. అరటికాయలకి వెళ్ళట్టుకొచ్చిన తమ్ముడు ఫిఫ్టీ పర్సెంట్ కాదు, నూటికి నూరు శాతం. దేవునికి స్తోత్రం. మనల్ని దేవుడు నూరు అంతలుగా దీవించునుగాక. దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు? ఐగుప్తికి వెళ్ళొద్దు. ప్రభా నేను ఐగుప్తి వెళ్తానంటే వెళ్ళు, నీ కర్మ కాలద్దే. ప్రభా ఫిలిష్తీయుల దగ్గరికి వద్దు, నేనుండమన్న చోట ఉండవయ్యా. అసూయపడ్డారు వాళ్ళందరూ. గొప్పవాడైపోయాడు, ఆ ఊళ్ళో మోతుబారు అయిపోయాడు. వాళ్ళోళ్ళు అసూయపడ్డారు. గొడవలు వచ్చాయి, గొడవలు వచ్చాయి, గొడవలు వచ్చాయి. నీళ్లు తవ్వుతుంటే కప్పెట్టేస్తున్నారు బావులు. అబ్రా ఇస్సాక్ గారు బోరేసాడు అనుకోండి, నూట యాభై అడుగులు, నలభై అడుగులు, నూట యాభై రెండు వందల అడుగులకి ఒకటి ఒకటి ఓట వచ్చేస్తుంది అక్కడ. వాళ్ళు అంటున్నారు ఈ బోరు మాది, ఈ బోరు మాది అంటున్నారు. అవతల వచ్చి నీళ్ళు అట్టుకుపోతున్నారు. సరే మీ ఇష్టం అంటున్నాడు. అలాగే ఎన్ని బోర్లు వేసినా సరే కదండి గొడవలే. ఫిలిష్తీయులు వాటిని పద పద్దెనిమిది వచనంలో పూర్తి చేశారు. దానికేమో సిత్నా అని ఏదో పేరెట్టాడు కదా. ఆ ఇరవై ఆరు పద్దెనిమిదిలో, ఇరవై ఆరు పంతొమ్మిదిలో మళ్ళీ జలగల ఓటు దొరికిను, ఆ ఇది మాదే అన్నారు. దానికి ఏషేక్ అని పేరు పెట్టాడు. మళ్ళా సిత్నా అని పేరు పెట్టాడు. బెయేర్షెబాకు వెళ్ళాడు. ఎక్కడ నీళ్లు తవ్వుతుంటే అక్కడ నీళ్లు పడిపోతున్నాయి. కానీ అవతల వాళ్ళు శత్రువులు వచ్చేసి ఇన్ని, ప్రభువా నువ్వు ఉండమన్నావు కదా, దీవించావు కదా, వీళ్ళు అసూయ పడిపోతున్నారు. చివరికి దేవుడు వాళ్ళని వాళ్ళ దగ్గర తీసుకొచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇరవై తొమ్మిదో వచనంలో, ఇరవై ఎనిమిదో వచనంలో వారు నిత్యం వారు అన్నారు, ఏ మీరు నన్ను తరిమేసి నా బావులన్నీ కప్పెట్టేసి నన్ను దొంగిలించారు కదా, ఈవేళ నా దగ్గరికి వచ్చారేంటి అన్నాడు ఇస్సాకు. లేదయ్యా, ఒక్కటి చూసావు నీ దగ్గర, నువ్వు ఎక్కడ తవ్వుతుంటే అక్కడ బంగారం అయిపోతుంది, నువ్వు ఎక్కడ విత్తనం వేస్తున్నా అక్కడ పండేస్తా. ఒక్కొక్కరు చెయ్యండి, వాళ్ళ మొక్కేశారంటే బతికేద్దండి. వాళ్ళ చేతితో ఎత్తాను, ఆ చేతులు ఎవరియో కానీ అతను వేసిన మొక్క ఏదైనా బతికేద్దంట. అలాంటి చేతులు ఉన్నాయి కొంతమంది. వాళ్ళ చేతితో ఏది పట్టినా బంగారం. నీ చేతితో ఇయ్యమ్మా, నీ చెయ్యిని దేవుడు దీవించునుగాక. ఇస్సాకు గారు చెయ్యి అలాంటిది. ఇస్సాకు గారు ఎక్కడ అమ్మ ఇరవై ఎనిమిది వచ్చిన చదివితే ముగిస్తానండి. ఇరవై ఎనిమిది ఏముందమ్మా?
నిశ్చయముగా మేము ఎందుకు మా మధ్యకు వచ్చి నిశ్చయముగా యెహోవానికి తోడయుండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్యన ఒక ప్రమాణం, ఒక ఒప్పందం చేసుకుని గొడవలొద్దు, మన ఇద్దరం సమాధానం పడిపోతాం. మీ పంట మా పంట, మీరు మీ నీళ్లు మా మా నీళ్ళు వాడుకుందామండి, మీతో గొడవ వద్దండి బాబోయ్, మీ దేవుడు గొప్పోడండి, మీకు దేవుడు తోడై ఉన్నాడు. అదే మేము చూసాం. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం కలిగిన. మన మీదకి ఇంకెవడు రాడు, మనకెవరు తోడై ఉన్నారు? జాగ్రత్త. దేవుడు ఉండమన్న, దేవుడు వెళ్ళమన్న స్థలాల్లో దేవుడు నడిపించిన విధంగా నడిస్తే దాని అర్థం ఏంటి? దేవుడు నడిపించిన విధంగా నడిచిన వారికి దేవుడు తోడై ఉంటాడు. ఇది ఎన్నోది? మొదటి చెప్పండి, మందిరానికి వెళ్ళే వాళ్ళని దేవుడు తోడై ఉంటాడు. రెండవది, వాక్యానుసారంగా నడిచే వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు. మూడవది ఏమో సంఘముతో నీ బంధువులతో సహవాసం చేసే వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు. నాలుగవది, దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళిన వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు. ఐదవది ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, ముప్పై ఒకటి ఎనిమిది, నీ ముందరమ్మ నడుచువాడు యెహోవా నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు, భయపడకుము, విస్మయమందుకుమని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో నీ ముందర నడిచేవాడు నీకు తోడై ఉంటాడు. అమ్మా ఇప్పుడు ఇప్పుడు నేను అన్ని చెప్పడానికి టైం లేదు. ఇరవై వచనం చేసినప్పుడు ఏ ఇరవై ముప్పై ఇరవై అనమాట. పైది చదువుకోవాలి, కిందది కాదు.
నీ పితరుడైన అబ్రాహాము, ఇస్సాకు,
ఆ ఇస్సాకు యాకోబులకని ప్రమాణం చేసిన దేశం నివసించే యెహోవా నీ ప్రాణం నీ దీర్ఘాయు మూలమై ఉన్నాడు కాబట్టి
నీవును నీ సంతానము
నీ ప్రాణములకు మూలం నీ దేవుడని యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమైన హత్తుకున్నట్లు జీవాన్ని నీ దేవుడని యెహోవాను ప్రేమించే వారు వర్ధిల్లుతారు. దేవునికి స్తోత్రం. ఎవరైతే దేవునికి ప్రేమిస్తారో వారికి దేవుడు తోడై ఉంటాడు. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? దేవుని ప్రేమించడం అంటే ఏంటి చెప్తాను చూడండి. దేవుని ప్రేమించడం అంటే చర్చికి వెళ్ళమని ఎవడో చెప్పక్కర్లేదు, నిన్ను పని చేయటకు రమ్మని ఎవడో చెప్పక్కర్లేదు నీకు, లేకపోతే దేవుని కానుకమని ఎవడో చెప్పక్కర్లేదు. ప్రేమ ఉంటే ఇస్తావు, ప్రేమ ఉంటే ఎవడు చెప్పక్కర్లా, ప్రేమ ఉంటే పరిగెట్టుకొస్తావు, ప్రేమ ఉంటే పని చేస్తావు, ప్రేమ ఉంటే దేవునికి ధారాళంగా ఉంటావు. ప్రేమ ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ప్రేమ ఉంటే నీకు పాస్టర్ గారు ప్రసంగం చేయక్కర్లేదు, బైబిల్ చదువుకొని చెప్పక్కర్లేదు. ప్రేమ ఉంటే ప్రేమే నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్తుంది. దేవుణ్ణి ప్రేమిస్తున్నావని తెలియడానికి అదొకటే అర్థం. ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడంటే ఆయన్ని ప్రేమించే వారికి. ఆరవది, టైం లేదు కనుక ఆరవది చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదిహేడవ అధ్యాయం రెండవ వచనం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదిహేడు అధ్యాయం రెండవ వచనం.
నాతాను
ఏమ్మా? నాతాను,
దేవుడు నీకు తోడై ఉన్నాడు.
దేవుడు నీకు తోడై ఉన్నాడు,
నీ హృదయమందున్నదంతయు
నీ హృదయమందున్నదంతా చెయ్యము. మొదటి వచనం చదువు. ఇప్పుడు దేవుడు ఎందుకు తోడై ఉన్నాడు ఆయనకి?
దావీదు తన ఇంట నుండి నాతాను పిలిపించి,
పిలిపించి పాస్టర్ గారిని కబురు పెట్టి, పాస్టర్ గారు పాస్టర్ గారు నేను దేవదారు మానులు, సరంబీరేసిన ఇల్లులు, డాబాలు, బిల్డింగ్లు, సీలింగ్లు, ఫీలింగ్లు అన్నీ ఉన్నాయి నాకు.
నేను దేవతల మ్రానుతో
నేను మొత్తం అన్నీ కట్టేసుకున్నాను. సరంబి, కోటింగ్లు, గీటింగ్లు, చీటింగ్లు అన్నీ పెట్టేశాను. కానీ నా దేవుని మందిరము తెరల చోటునున్నది. నేను ఒక మందిరం కట్టదలిచాను అనంటే దేవుడు నీకు తోడై ఉండునుగాక. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదుకి దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ హృదయమునదంతా చేయమన్నాడు. ఇదిగో దేవుని మందిరం కట్టాలనే ఆలోచన దావీదుకు రావటం వల్ల దేవుడు నీ సంతానాన్ని, నీకు సంతానాన్ని దీవిస్తానని వాగ్దానం చేశాడు. చూడండి ఆ ఎనిమిదో వచనం, నీవు వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా ఉండి నేను ద్వేషించు నీ ముందు నిలువుకు నిర్మూలము చేసి తిని లోకంలో గనులు కల పేరు వంటి పేరు నీకు.
నేను ద్వేషించిన
పదమూడవ వచనం, నేను నాతని అతనికి తండ్రి నీ కొడుక్కి, అతడు నా కుమారుడు నీకంటే ముందుగా ఉన్న నా వానికి నా కృప, నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృప నేను చూపక మానినట్లు అతనికి నా కృప చూపక మానను.
నేను చూపక
నా మందిరము నా రాజ్యము నిత్యము అతన్ని స్థిరపరుస్తానని దేవుడు ఈ సోల్మెన్ కూడా తోడై ఉంటాను వాగ్దానం చేశాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లించాడు. దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకో తెలుసా? దావీదుకు దేవుని మందిరం కట్టాలనే ఆలోచన. దావీదుకి నేను సరంబి వేసిన మందిరం కట్టాననే ఆలోచన వస్తే చాలు దేవుడు నీ ఇంట్లో దీపం మారిపోదన్నాడండి. నాతాను పాస్టర్ గారు అన్నాడు, దేవుడు నీకు తోడే అన్నాడయ్యా. అవును, దావీదుకి దేవుడు తోడే అన్నాడు కాబట్టి యుద్ధాలు చేశాడు. దావీదుకి దేవుడు తోడే అన్నాడు కాబట్టి శత్రువులు తరుముతున్నా కూడా దావీదు ప్రాణాన్ని దేవుడు కాపాడాడు. దావీదుకి దేవుడు తోడే అన్నాడు కాబట్టి అంచెంచెలుగా హెచ్చించుకుంటూ సింహాసనాన్ని ఎక్కించాడు. సౌలు దావీదుని చంపేయాలని చూశాడు. కానీ సౌలు గారికి అర్థమైంది ఏంటంటే, సౌలు గారిని ఆ సౌలు గారు రెండుసార్లు భోజనం రమ్మని బళ్ళను తీసుకుని డైనింగ్ టేబుల్, ఇంత పెద్ద టేబుల్, పది మంది ఇరవై మంది కూర్చుంటారు. ఆడు బల డైరెక్ట్గా ఎదురుగుండా వేయించుకున్నాడు, కుర్చీ వేసుకున్నాడు, వెనకాల గోడ, బళ్ళని తీసుకుని బళ్ళని పొడిచాడు. దావీదు ఎలా తప్పించుకున్నాడు, గోడ గుచ్చుకుపోయింది, కుర్చీలో గుదిగిపోయింది, సుటక్కన దారిపోయాడు, జారి పారిపోయాడు. బాబోయ్, రెండు సార్లు జరిగింది అలాగా. ఓ గుహలో ఉన్నాడేమో పట్టుకుంటాకెళ్ళాడు. శత్రువుల ఆపదలో శ్రమలో దేవుడు ఎప్పుడు తోడై ఉంటానని చెప్పండి? శ్రమల్లో నీకు తోడై ఉంటానన్నాడు, ఆపత్కాలమందు నీకు తోడై ఉంటానన్నాడు, వ్యాధులలో దేవునికి తోడై ఉంటానన్నాడు. ప్రియులారా, అతనికి దేవుడు తోడై ఉండటం వల్ల జరిగిన సంఘటన ఏమిటనంటే, పరిశుద్ధ గ్రంథంలో మీరు చూస్తారు, తన బా తన కూతురు కూడా ఆయన ప్రేమిస్తుంది. ఇవన్నీ చూసి మనోడికి అర్థమైంది, బాబోయ్ దేవుడు ఇతనికి తోడై ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఎనిమిదో వచనం. యెహోవా దావీదునకు తోడుగా నుండుటయు తన కుమార్తె మీకాలు అతను ప్రేమించుటయు సౌలు చూచి దావీదునకు మరి ఎక్కువగా భయపడి ఎల్లప్పుడూ దావీదు మీద విరోధంగా ఉన్నాడు. చూడండి, యెహోవా అతనికి తోడుగా ఉన్నాడంటే ఎక్కడికి వెళ్ళినా తోడుగా ఉన్నాడు, దావీదుతోటే ఉన్నాడు దేవుడు, సౌలుతో లేడు. దావీదులో దేవుని ఆత్మ ఉంది, దావీదుకు దేవుడు తోడై ఉన్నాడట. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది ఇరవై ఎనిమిది చదివాను ఇప్పుడు. దావీదునకు దేవుడు తోడై ఉన్నాడు. కారణం ఏంటి తెలుసా? దావీదు దేవుని కార్యాలు చేయడానికి ఇష్టం కలిగినాడు. దావీదు దేవుని ఆత్మ కలిగినోడు. దావీదు రోషం కలిగినోడు. సున్నతి లేని ఫిలిష్తీయులు వస్తే ఊరుకునే దేవుడు కాదు దావీదు. కాబట్టి దావీదుకు తోడైన గల కారణం ఏంటంటే, దావీదు దేవుని మందిరం అంటే నీ మందిరమును గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది, తినేస్తుంది అన్నాడు. అందుకని దేవుడు దావీదుకి తోడై ఉన్నాడు. ఇది ఎన్నోదమ్మా? ఆరోది. చివరిది ఏంటంటే దేవుని వాక్యం చెప్తుంది, శ్రమలో నేను మీకు తోడైంది. ఎవరికి? పదిహేను వచనంలో, అతడు నాకు మొర్ర పెట్టగా. ఎవరైతే మొర్ర పెడతారో, ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే కన్నీళ్లు విడుస్తారో, ఎవరైతే దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తారో దేవుడు వారికి నిశ్చయముగా తోడై ఉండి వారిని ఆశీర్వదించునుగాక. ఈ ఏడు లక్షణాలు నీకుంటే దేవుడు నీకు తోడై ఉంటాడు. అమ్మ, దేవుడు తోడు కావాలనుకుంటున్నావా? ప్రార్థన ఉందా? ప్రార్థన లేదండి చాలా మందికి. అందుకే దేవుడు తోడు లేదు మీకు. నువ్వు నాకు తోడుగా ఉండాలా అని ప్రార్థన చేసుకో. అతడు నాకు మొర్ర పెట్టగా ఉత్తరం ఇస్తాను, శ్రమలో కూడా తోడుగా ఉంటాను. మొర్ర పెట్టే వాళ్ళకే కదా తోడు. ప్రార్థన లేని జీవితాలు కానీ తోడు ఎలా ఉంటాడు? ఉదాహరణలు చెప్పడం నాకు టైం లేదు. నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థనా పూర్వకమైనటువంటి జీవితం నీకు లేదేమో. మందిరానికి వెళ్ళే వారికి దేవుడు, యోసేపు ఇంటికి యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడట. యోసేపుకి ఏమైనాడమ్మా? ముప్పై తొమ్మిది అధ్యాయం ఆది కాండం మొదటి రెండు వచనాల్లో యోసేపుకి దేవుడు తోడైన వల్ల పోతీఫరు ఇల్లంతా దీవించబడింది. కారణం, దేవుడు భయభక్తులు కలిగిన వాడు. దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళని దేవుడు తోడై ఉంటాడు. వాక్యానుసారంగా జీవించే వారికి దేవుడు తోడై ఉంటాడు. మూడవది, సహవాసంలో ఉన్న వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు. నాలుగవది, దేవుడు చెప్పిన స్థలం, దేవుడు నడిపించే విధానంలో నడిచిన వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు. దేవుడు ఎలా నడిపిస్తే అలా నడిపించే వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు. ఐదవది, ఏమా దేవుని ప్రేమించే వారికైనా తోడై ఉంటాడు. ఆరోది ఏమా ఆయన మందిరం కట్టాలనే ఆలోచన కలిగి ఆ మందిరాన్ని కడతానని చెప్పడం తోడనే దేవుడు అతనికి కృప ఎప్పుడు నీకు తోడుగా ఉంటదన్నాడు. ఆయన కృప నీకు తోడై ఉంటది. చివరిగా ఎవరు ప్రార్థన చేస్తారో వారికి దేవుడు తోడై ఉంటాడు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఆయన తోడు కావాలనుకుంటున్నావు కానీ లక్షణాలు నీలో లేవేమో. ప్రభువా నీ తోడు నాకు దయచేయి ప్రభువా. అయా నీ తోడు నాకు ఉండాలయ్యా. అయా నీకు స్తోత్రాలు. మోషేకు తోడైనట్లుగా, యెహోషువకు తోడైనట్లుగా, యోసేపుకు తోడైనట్లుగా, దావీదుకు తోడైనట్లుగా, యాకోబుకి ఇస్సాకుకి తోడైనట్లుగా దేవుడు మాకు తోడై ఉండమని అడుగుదాం. దేవుడు అట్టి రీతిగా నీకు తోడై ఉండును గాక. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, విత్తబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచండి. నీ తోడు కావాలి. శ్రమలోను మాకు తోడై ఉన్నావు. అవును తండ్రి, నీవు మాకు తోడైనందుకే వందనాలు. మీ సన్నిధి మాతో ఉంచండి, నీ ఆత్మ మాతో ఉంచండి. ఎవరైతే నీ తోడు కోసం తోడు లేక నీడ లేక ఓ ఇబ్బందుల్లో, కష్టాల్లో, ఇరుకులలో, దుఃఖములో కుమిలిపోతున్నారో వారందరికీ నీ తోడు అనుగ్రహించమని, ఆ నీ కృప, నీ ప్రేమ, నీ సమాధానం వారికి తోడుగా ఉంచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.